తల్లికి వందనం విషయంలో కూడా అదే పరిస్థితి అన్న దాపురించిందా రాష్ట్ర ప్రభుత్వం ముందు?
మేబీ అది జీవో కాదు, వాస్తవంగా గైడ్ లైన్స్ రిలీజ్ చేశారనమాట.
హ్మ్. గైడ్‌లైన్స్. అవును.
దాన్ని చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి టెస్ట్ చేస్తున్నారు పబ్లిక్ పల్స్ అనుకుంటున్నా.
హ్మ్.
అంటే ఆ వార్త, ఎందుకంటే అది ఇంటర్నల్గా సర్క్యులేట్ చేసి ఉంటారు గైడ్ లైన్స్, మనకి తెలియదు కదా ఎట్లొచ్చింది మనకి బయటికి అంటే, కావాలని వాళ్ళే లీక్ చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం ఇది ఒక గేమ్ అనమాట.
హుహు. హ్మ్. అవును.
సహజంగా పబ్లిక్లో బాగా అగ్రెసివ్ ఉందనుకోండి, అప్పుడు ఎవడు చెప్పాడు అసలు మీకు, మేము ఒకరికే ఇస్తామని అంటారు.
అవును. అది. హ్మ్.
లేదు అనుకోండి, కామ్గా అది నడిపేస్తారు.
హ్మ్.
ఇప్పుడు అందులో భాగంగా పబ్లిక్ పల్స్ తెలుసుకోవడానికి అది బయటికి వదిలిపెట్టారనిపిస్తుంది ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇంకొకటి ఏంటంటే, పబ్లిక్ అయితే మాత్రం అమ్మఒడి విషయంలో బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
పెన్షన్ల విషయంలో చంద్రబాబు గారు చేసిన దాన్ని అభినందించారు, ఎందుకంటే jagan చేయలేకపోయాడు.
హ్మ్.
వీళ్ళే చెప్తారు కదా, ఏడాదికి 250 రూపాయలు చొప్పున 5 ఏళ్లలో 1000 రూపాయలే పెంచాడు.
హ్మ్.
అదే చంద్రబాబు ఏకదం 1000 రూపాయలు పెంచి చూపించారు.
హ్మ్.
ఆయన 1000 రూపాయలు పెంచడానికి ఏడాది తీసి 5 ఏళ్ళు తీసుకుంటే ఒక్క ట్రిప్పే 1000 రూపాయలు పెంచినటువంటి ఘనత చంద్రబాబు గారిది. పైగా 3000 రూపాయలు అడిషనల్గా ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే పెన్షన్ ఆయన 3000 రూపాయలు వికలాంగులకు పెంచితే ఏకదం 6000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఆయన తిన్నాడు.
అవును.